మంగళవారం మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు, రాజ్యసభ సభ్యురాలు సోనియా గాంధీ 79వ జన్మదినోత్సవం ఏలూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవ గురించి వివరిస్తూ 2 దశాబ్దాల పాటు ఏఐసిసి అధ్యక్షులుగా పనిచేసిన సోనియా గాంధీ ప్రధాని పదవిని కూడా త్యాగం చేసిన గొప్ప నాయకురాలని, దేశం కోసం తన కుటుంబం మొత్తం ప్రాణత్యాగం చేసిన ఆత్మస్థైర్యంతో నిలబడి ధీరవనిత అని కొనియాడారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. సోనియా గాంధీ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Kisan cell chairman Kommana Sambasivarao, city Congress general secretary Pratapa Subrahmanya Sharma, Danduboina Chandrasekhar, RTC Prasad, Venkataraju, Sevadal Subbarao, Velpula Venkateswararao, BCCL Venkataramana, Bhushanam Kumar, Nazeer, KSN Murthy, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇటు చూడండి.
డేంజర్ ఏదైతే అదే పట్టుకున్నాం.
రామ్మోహన్ రావు గారికి.
రాహుల్ గాంధీ నాయకత్వం, వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
నీకే అప్పచెప్పిస్తాం మొత్తం.
ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు, మా అందరూ అభిమానించేటువంటి నాయకురాలు, ఇవాళ 79వ జన్మదినోత్సవ సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకోవడం, ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఏలూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే త్యాగమయ అయినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు మరి భర్త, ఆ అత్తగారు అందరూ చనిపోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ కోసం హత్య గావింపబడినప్పటికీ కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి ఒక గొప్ప నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు. ఇవాళ అలాంటి సోనియా గాంధీ గారు ఆ రోజున కాంగ్రెస్ పార్టీని గెలిపించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చి ప్రధానమంత్రి పదవిని కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ కమిటీ అంతా ఏకగ్రీవంగా తీర్మానం చేస్తే నాకు వద్దు, మనం అందరికీ ఉపయోగపడే వ్యక్తి కావాలని ఆ రోజున మన్మోహన్ సింగ్ గారిని ప్రధాని చేసినటువంటి గొప్ప వీరవనిత శ్రీమతి సోనియా గాంధీ గారు. మరి అలాంటి సోనియా గాంధీ గారు 10 సంవత్సరాలు మరి అధికారం కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ రాహుల్ గాంధీ గారిని కూడా ఆ రోజున ఆహ్వానించారు పార్లమెంటు సభ్యులు. అయినప్పటికీ ప్రధాని పదవి మాకు వద్దు, మాకు ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, ఈ దేశం కోసం ఎంత త్యాగానికైనా మా కుటుంబం మేము సిద్ధంగా ఉన్నామని చెప్పినటువంటి ఒక గొప్ప నాయకుడు యువనేత రాహుల్ గాంధీ గారు. అదే యువనేత రాహుల్ గాంధీ గారిని ఈ దేశ ప్రధానిగా చేయాలని మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి ఆరోజన చేసినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఒకటే చెప్పాడు, ఈ దేశం అభివృద్ధి చెందాలన్నా, ఈ దేశ పురోగతి మారాలంటే ఖచ్చితంగా యువనేత రాహుల్ గాంధీ గారు ప్రధాని పదవి చేయాలి, నా జీవిత కోరిక అని చెప్పి మాట్లాడినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె తండ్రి ఆశయం కోసం నేను కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా ఆహ్వానిస్తే అధ్యక్ష పదవిని స్వీకరించి ఎంత పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి దేశంలో ఖచ్చితంగా రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని తండ్రి ఆశయం, ఈ రాష్ట్ర ప్రజలు ఆశయానికి ఇలా కష్టపడి పనిచేస్తున్నటువంటి గొప్ప నాయకురాలు శ్రీమతి వైఎస్ విజయనగరం వైఎస్ షర్మిలారెడ్డి గారు. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ మరి ఏదైతే మనం అనుకున్నామో మరి సోనియా గాంధీ గారికి మరి తప్పనిసరిగా భవిష్యత్తులో ఏదైతే కాంగ్రెస్ కార్యకర్తలు ఈ దేశ ప్రజలు ఆలోచిస్తున్నారో అందరూ ఆశయానికి తగ్గట్టుగా మరి ఖచ్చితంగా రాహుల్ గాంధీని ప్రధానం చేయడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని శ్రీమతి సోనియా గాంధీ గారికి ఖచ్చితంగా రేపు ఇప్పుడు 69 సంవత్సరాలు ఖచ్చితంగా నెక్స్ట్ 2-3 సంవత్సరాల్లో కానుకగా ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీని ప్రధాని చేస్తారు. కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం ఈ రాష్ట్రంలో తేవడానికి కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు ఒకటే డిసిసి అంటే ప్రజలు ఎన్నుకోవాలి, ప్రజల దగ్గర నుంచి అని ఆ డిసిసి పవర్స్ ఉండాలనే ఆలోచనతోటి మన మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు కూడా జిల్లా ప్రెసిడెంట్లు అందరినీ కూడా ఢిల్లీ పిలిపించి మాట్లాడినటువంటి ఒక గొప్ప నాయకుడు. అంటే ఇంటరాక్షన్ మనకు ఉండాలి కార్యకర్తతోటి, ప్రజలతో మమేకం అవ్వాలనేది ఇవాళ షర్మిలారెడ్డి గారు కూడా ఆలోచన. ఆ ఆలోచన తగ్గట్టుగా మన కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పనిచేసి ఇవాళ సోనియా గాంధీ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఆవిడకి కానుకగా మనందరం కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఖచ్చితంగా రాహుల్ గాంధీని అక్కడ ప్రధాని చేయటం, ఇక్కడ షర్మిలారెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటానికి మనందరం కూడా ఈ రోజు నుంచి ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పి కూడా మీ ద్వారా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మరి ఆవిడకి సోనియా గాంధీ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆవిడకి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ.